సో నెక్స్ట్ కలెక్షన్ అండి. సో మనకి టిష్యూ పట్టు ఉంటుంది కదా, దాని మీద అయితే చేయడం జరిగింది అనమాట. ఇది ఏంటంటే మనకి ఎక్కువగా డిజైనర్ శారీస్కి బాగా యూజ్ అవుతుందండి. డిజైనర్ శారీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో సింగిల్ పీస్ డెఫినెట్గా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఇది కూడా టిష్యూ పట్టు. సో ఎంత క్లాసీ ఉంది బ్లౌజ్, చాలా చాలా క్లాసీ ఉంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకి. ఎంత హెవీ మగ్గం వర్క్, మగ్గం వర్క్ చూసారా ఎంత హెవీగా ఉందో, చాలా హెవీగా ఉంటుంది. సో ఇవి వచ్చేసి మనకి నెక్ పార్ట్. సో బీట్స్ చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ సేమ్ డిజైన్లో మనకి లైక్ ఆర్గాంజా స్పేస్ సిల్క్ అనమాట. So organza space silk soft కాంబినేషన్లో పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి. సో పార్టీ వేర్కి అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అనమాట హాఫ్ పట్టు కన్నా. సో ఈ కలెక్షన్ బాగా ట్రెండ్ అవుతుంది. సో నెక్స్ట్ కలర్ గ్రీన్, పెసర గ్రీన్. అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయి కదండి, చాలా చాలా బాగున్నాయి. సో ఇవేంటంటే మనకి ఫ్యాన్సీ శారీస్కి, డిజైనర్ శారీస్కి, లేదా మనం ప్లెయిన్ శారీస్ స్టిచ్ చేయించుకున్నప్పుడు కానీ చాలా మంచి లుక్ అయితే వస్తుంది. Next wine colour, dark wine colour, wow చాలా బాగుంది. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి వర్క్ అనేది వైన్ కలర్ మీద. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో పెట్టబోతున్నాను. యాక్చువల్గా దీని మీద వర్క్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది అనమాట. ఈ ఫ్యాబ్రిక్ మీద జారుతూ ఉంటుంది ఫ్యాబ్రిక్, స్పేస్ సిల్క్ ఎలా జారుతూ ఉంటుంది అలాగే జారుతూ ఉంటుంది అనమాట. సో బట్ మనకి బయట అయితే ఇంకా ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు. సో మనం చేయించుకోవాలంటే ఈ ఫ్యాబ్రిక్ మీద బయట ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు, కానీ మన రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వబోతున్నాము. డెఫినెట్గా యూజ్ అవుతాయండి హండ్రెడ్ పర్సెంట్. ఫ్రంట్ నెక్ ఉంటుంది, బ్యాక్ నెక్ ఉంటుంది అండ్ ఫుల్ హ్యాండ్స్. సో ఇదంతా మనకి space silk, organza space silk అనమాట. ఫుల్ సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. సో వర్క్ కూడా చూసుకున్నట్టయితే హెవీ వర్క్. యాక్చువల్గా బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. పట్టు శారీస్ మీద అన్నిటి మీద యూజ్ చేయొచ్చు, ఫ్యాన్సీ కాదు, పట్టు శారీస్ మీద అన్నిటి మీద యూజ్ చేయొచ్చు అనమాట. సో మంచి లుక్ అయితే వస్తుంది, షైనీగా ఉంటుంది కదా, సో చా ఇంకా మంచి లుక్ వస్తుంది. సో మనకి సిల్వర్ జరీ బోర్డర్ శారీస్ ఉంటాయి, సిల్వర్ శారీస్ ఉంటాయి, సో పట్టు శారీస్లో సిల్వర్ ఉంటాయి. సో డెఫినెట్గా చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ రెగ్యులర్గా అయినా సరే అసలు ఎంత మన కంప్యూటర్ వర్క్ కూడా రాదు కదా, సో అలాంటి ప్రైజెస్లో వస్తున్నాయి. ఎంత మంచి కలెక్షన్. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఆర్గంజా స్పేస్ సిల్క్ చాలా బాగా కనిపిస్తుంది. వైట్ వచ్చింది కదా, నెక్స్ట్ బ్లౌజ్ కూడా ఎంత బాగుందో, వావ్ చాలా చాలా బాగుంది. ఈ బ్లౌజ్ తీసుకొని ఈ బ్లౌజ్ కోసం శారీ తీసుకోవచ్చు డెఫినెట్గా, అంత బాగున్నాయి బ్లౌజెస్. సో ఎంత మంచి వర్క్, అసలు వర్క్ చూడండి చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి, అయిపోతాయి.
హలో అండి, నమస్తే, welcome back. మగ్గం వర్క్ బ్లౌజెస్ మళ్ళీ వచ్చాయండి. జస్ట్ మనకి ఒక వన్ అవర్ కూడా ఉండట్లేదు, అంత ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయితే అయిపోతుంది. సో ఈ రోజు మళ్ళీ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే వచ్చాయి, ఒక్కసారి చెక్ చేయండి. ఫుల్ ఆఫ్ వర్క్తో, సో మనకి ఈ విధంగా ఫుల్ ఆఫ్ వర్క్తో అయితే మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. సో హ్యాండ్కి హెవీగా, ఇంత హెవీగా మగ్గం వర్క్ అన్నమాట. సో ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. So green colour, so green colour అనమాట, bottle bottle green colour. And అదేవిధంగా ఇది వచ్చేసి మనకి neck part, neck part front and back neck. And next వచ్చేసి ఇది లీఫ్ గ్రీన్ అంటారు కదా. సో ఎంత బాగుంది మగ్గం వర్క్, చాలా చాలా హెవీగా, హ్యాండ్కి అయితే చాలా హెవీగా ఉండిపోతుందండి. సో ఫుల్ హెవీగా అయితే వస్తుంది. సో ఇదంతా మనకి మగ్గం వర్క్ బీడ్స్తో అయితే కంప్లీట్ వర్క్ చేసింది. నెక్స్ట్ కలర్, బట్ ప్రతిదీ సింగిల్ పీస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. రీజనబుల్ ప్రైజెస్లో పెట్టబోతున్నాము, చాలా చాలా రీజనబుల్. మనం ఒక్క మగ్గం వర్క్ చేయించుకుంటేనే చాలా ప్రైస్ అవుతుంది కదా. సో రీజనబుల్ ప్రైస్లో అయితే మగ్గం వర్క్ బ్లౌజెస్ సో డెఫినెట్గా యూజ్ అవుతాయి, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి. జస్ట్ కంప్యూటర్ వర్క్ వస్తున్న ప్రైస్కే మనకి మగ్గం వర్క్ వస్తుంటే తీసుకోకుండా ఎందుకుంటాము. So wine colour, dark wine colour. And next colour వచ్చేసి red colour, red red dark red. అబ్బో నాకు కూడా కావాలి యాక్చువల్ రెడ్ కలర్ ఇప్పుడు ప్రజెంట్. సో చేయించుకునే టైం లేదు, ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. అండ్ that reasonable ప్రైజెస్లో అయితే వచ్చేసాయి. నెక్స్ట్ సో ఇది సేమ్ డిజైన్ బట్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. సో ఓకే, ఇందాక చూసిన హాఫ్ పట్టు. సో ఇది వచ్చేసి ఆర్గాంజా ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. ఫ్యాన్సీ శారీస్కి ఎక్సలెంట్గా సెట్ అయిపోతుందండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి ఆర్గాంజా, ఆర్గాంజా అనమాట బ్లౌజ్. సో ఫుల్ వర్క్, అసలు ఎంత షైనీగా ఉంది చూడండి, చాలా అంటే చాలా షైనీగా ఉంది. సో వర్క్ అనేది. Next wine colour, dark wine colour, ఇది ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. So soft, full soft, full soft. Like మనకి ఎట్లా ఉందంటే స్పేస్ సిల్క్ ఉంటుంది కదా, సారీ ఇదంతా స్పేస్ సిల్క్ యాక్చువల్గా. సో ఇప్పుడు ప్రజెంట్ ఇవి ఎక్కువగా నడుస్తున్నాయి అన్నమాట. ఇలా మనకేంటంటే డిజైనర్ శారీస్కి చాలా బాగా సెట్ అవుతున్నాయి. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. రీజనబుల్ బడ్జెట్లో అయితే పెట్టబోతున్నాము. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మళ్ళీ హాఫ్ పట్టు, సేమ్ హాఫ్ పట్టు.
కంప్లీట్ పట్టు. నెక్స్ట్ గ్రీన్ కలర్ ఆల్రెడీ వచ్చాయి అనుకుంటా. Bottle green colour, dark bottle green colour. Next వచ్చింది కదా డీప్ వచ్చింది, పింక్ కూడా వచ్చింది, వైలెట్ ఇది ఇది రాలే, వైలెట్ వచ్చేసి. Next violet colour. So ఎంత హెవీగా అయితే ఉంది చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మగ్గం వర్క్ బ్లౌజెస్. నెక్స్ట్ కలెక్షన్ అండి, పట్టు ఫ్యాబ్రిక్ మీద మరో వర్క్ అనమాట. సో మనకి ఎంత హెవీగా వచ్చింది చూడండి. హ్యాండ్ వచ్చేసి చాలా చాలా హెవీగా వచ్చింది. ఇది ఫ్రంట్ నెక్. సో మగ్గం వర్క్. ఇది వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్ అనమాట. పట్టు ఫ్యాబ్రిక్ మీద ఉంది. సో ఇది వచ్చేసి నెక్ పార్ట్. నెక్ అయితే చాలా హెవీగా గ్రాండ్గా ఉంది. సో నెక్ పార్ట్ చూడండి చాలా గ్రాండ్గా ఉంది. సో వర్క్ కూడా మీరు చూసుకున్నట్టయితే సో ఈ విధంగా అండ్ మంచి కలర్స్లో ఉంది. ఈ కలర్ భలే ఉంది. సో బ్లౌజ్ కోసం శారీ కూడా తీసుకోవచ్చు, అంత మంచి కలర్లో అయితే ఉంది. సో హ్యాండ్స్ మగ్గం వర్క్ హ్యాండ్స్. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి, చాలా చాలా రీజనబుల్లో ఉన్నాయి. సో వర్క్ ఫినిషింగ్ చూసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. Next pink colour, pink next colour, wow చాలా సూపర్గా ఉంది. పింక్ పింక్ అనేది కామన్గా చాలా వాటికి యూజ్ అవుతుంది అనమాట. Pink. Next royal blue, royal blue అండి. So royal blue full hand neck hand అయితే స్టిచ్ చేయించుకున్నాక చాలా మంచి లుక్ వస్తుందండి. సో ఇంత ఇలా వస్తుంది కదా హ్యాండ్, చాలా మంచి లుక్ వస్తుంది. సో ఇది వచ్చేసి నెక్ పార్ట్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. సో ఆప్షన్ అయితే ఒక two option two three options పెట్టుకొని ఉంచుకోండి కలర్లో, డిజైన్లో. సో లేదంటే సోల్డ్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కదా, అందుకోసం టూ త్రీ ఆప్షన్స్ పెట్టుకుంటే ఏదో ఒకటి అవైలబుల్ డెఫినెట్గా దొరకవచ్చు. సో నెక్ పార్ట్. సో మగ్గం వర్క్ ఫుల్ డిమాండ్ ఉంది మనకి, చాలా చాలా అడుగుతున్నారు. బట్ ఏంటంటే చెయ్యాలి కదా, వర్క్ చేయాలి కదా, సో దానివల్ల కొంచెం లేట్ అవుతుంది అనమాట. నెక్ పార్ట్. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ పట్టులో మంచి కలర్స్ అండి. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. రీజనబుల్ ప్రైజెస్లో పెట్టబోతున్నాము.
Neck part. So next design pink, pink colour అండి.
సరే చూసుకో, బయట చూసుకో.
ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అన్నమాట. సో ఈ విధంగా మనకు వచ్చింది వర్క్ అనేది. సో ఫుల్ గ్రాండ్గా ఉంటుందండి వర్క్. మనం బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు ఫుల్ గ్రాండ్గా వస్తుంది. నెక్ పార్ట్ కూడా చాలా గ్రాండ్ ఉంటుంది. So front neck, back neck pink colour. And ఇది వచ్చేసి నావీ బ్లూ, నావీ. వావ్, మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ అదేవిధంగా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఒకటి కదా, కొంచెం షేడ్ డిఫరెన్స్, రాయల్ లైట్ కొంచెం రాయల్ బ్లూ షేడ్కి వచ్చింది. ఇది నావీ బ్లూలోనే కొంచెం రాయల్ బ్లూ షేడ్కి వచ్చింది. సో ఇంత మంచి హెవీ వర్క్లో ఉన్నాయి చూడండి. నెక్స్ట్ టిష్యూ పట్టులో మరో డిజైన్ అండి. ఈ ఈ హ్యాండ్ అసలు చాలా బాగుంటుంది. సో మనం స్టిచ్ చేయించుకుంటే హ్యాండ్ చాలా మంచి లుక్ వస్తుందండి స్టిచ్ చేయించుకున్నప్పుడు. యాక్చువల్గా నాకు కూడా ఉంది ఇది, పట్టు శారీకి ఉందన్నమాట. బట్ మనం అప్పుడు బయట చేయించుకున్నాం. బయట చేయించుకున్నప్పుడు త్రీ థౌజండ్ రూపీస్ ఏమో తీసుకున్నాం. మీకైనా అంతే కదా, నాకే ఉంది మీకు తెలుసు కదా, సో మీకైనా అంతే కదా. సో మంచి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది అండ్ మంచి కలర్ ఆప్షన్స్ వచ్చాయి చూడండి, మంచి మంచి కలర్ ఆప్షన్స్. వావ్. సో ఇదేంటంటే ఫ్యాబ్రిక్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. వావ్, భలే ఉందండి డిజైన్ చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, వర్క్ అనేది ఎక్సలెంట్గా కనిపిస్తుంది. సో శారీ కట్టుకోగానే ఇంకా బ్లౌజ్ వాళ్ళ లుక్ వచ్చేస్తుంది, అంత బాగా కనిపిస్తుంది. అండ్ ఇది మల్టీ పర్పస్కి అయితే యూజ్ చేయొచ్చు ఈ డిజైన్, ఈ ఫ్యాబ్రిక్. అండ్ అదేవిధంగా ఈ డిజైన్ కూడా మల్టీ పర్పస్. సో చాలా శారీస్కి అయితే యూజ్ చేయొచ్చు డెఫినెట్గా.
పోస్ట్ ఆఫీస్ Post post office.
Wow, ఇంత మంచి కలర్ ఆప్షన్స్. సో మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ షైనీగా ఉన్నాయి బ్లౌజెస్ కూడా చాలా షైనీగా ఉన్నాయి. అండ్ మంచి work, work finishing everything is good. Next wow, best colour options అయితే వచ్చాయి. మంచి మంచి కలర్స్ అండి, మంచి డిజైన్స్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి.
అన్నీ ఇందులో ఒకటే దాంట్లో పెట్టి
సో ఇదంతా మనకి టిష్యూ పట్టు అన్నమాట.
సో డెఫినెట్గా యూజ్ అవుతాయండి మీకైతే. మంచి మంచి అసలు మంచి శారీస్కి చాలా మంచి షైనీ వస్తుంది, చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ సేమ్ డిజైన్ వచ్చేసి మనకి space silk, like space silk మీద చేసిందనమాట. సో ఇంకా వీటి మీద స్పేస్ సిల్క్ మీద కూడా చాలా షైనీ వస్తుంది వర్క్ అనేది, ఇంత బాగుంది కదా. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. మంచి వర్క్ అసలు, ఇది స్టిచ్ చేయించాక చాలా బాగా వస్తుందండి. నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్ అండి, మగ్గం వర్క్ బ్లౌజెస్లో మరో డిజైన్ అనమాట. సో మనకి ఈ విధంగా నెట్టెడ్ ఫ్యాబ్రిక్తో వస్తుంది ఇది. ఇది దీని మీద నెట్ ఉంది చూడండి, నెట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. సో ఈ హ్యాండ్ స్టిచ్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది కదా. And neck part
Mary ఇక్కడ పక్క వాళ్ళు కట్టేసింది మళ్ళీ ఒకసారి Motor వేసుకో.
and front neck, back neck. Next colour
మా గోవిందమ్మ కట్టేయమ్మ ఒకసారి.
చాలా చాలా బాగుందండి డిజైన్ అనేది చాలా బాగుంటుంది. స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంది. నెక్ నెట్ వచ్చింది దీనికి ఇక్కడ. నెట్ మీద డిజైన్ చేస్తే ఇంకా మనకి కాస్ట్ ఎక్కువ తీసుకుంటారండి యాక్చువల్గా. సో పట్టు ఫ్యాబ్రిక్, పట్టు ఫ్యాబ్రిక్ విత్ నెట్టెడ్ అనమాట. సో పింక్ కలర్ పట్టు ఫ్యాబ్రిక్ విత్ నెట్, నెట్ మీద డిజైన్ చేయడం జరిగింది. So neck part, next colour, so blue
ధరణి రాలేదండి ఇవాళ. అదే అడుగుదామని కాల్ చేసేసాను.
blue
అదే
neck part
చేసావా? సరే.
and next colour pink, pink colour,
పాప అయితే మరి నువ్వైతే ఏం ఆగట్లేదు, డిస్పాచ్ అయితే అయిపోతుంది నాకు
pink colour
dispatch అయితే చేసేస్తా, నేను చేయిస్తాను. ఆల్రెడీ చేస్తాను లేదు.
neck part,
చిన్నోడు వచ్చింది, చిన్నోడు ఎందుకు ఆల్రెడీ చిన్న పాప చేస్తుంది. లేదు, గ్రూప్లో చూసి చేస్తుంది పాప. నాకు ఫోన్ ఇచ్చాను దానికి స్టార్ట్ చేయమంటే చేస్తుంది.
neck part.
దేంట్లో పెట్టావు? ఆఫ్లైన్ ఆర్డర్స్ గ్రూప్లో పెట్టావా?
So next green colour, bottle green colour.
ఈ ఆర్డర్స్ గ్రూప్లో పెట్టావా? offline orders గ్రూప్లో దాంట్లో అయితే నేను చేయించేస్తాను, నేను చేయిస్తాను.
So కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మగ్గం వర్క్ బ్లౌజెస్ చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంది.
మీరు ఇచ్చి పంపించేటప్పుడు ఒకసారి నాకు ఫోన్ కానీ ఏదైనా చేయండి.
సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
ఫలానా కోడ్ నానికి ఇవ్వమని వైట్
నెక్స్ట్ పింక్. సో మనకి నెట్టెడ్ మీద వచ్చింది అనమాట, ఇలా నెట్టెడ్ మీద చేయడం జరిగింది.
రాజీ రౌండ్ చూసుకోమ్మా. చూసుకోమంటాం.
పింక్
ఇదంతా పార్సల్స్ చూసి
neck neck neck.
డిజైన్ అండి. ఈ గోపురం
నెక్స్ట్ పట్టు మీద మరో డిజైన్ అండి. ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే. సో హ్యాండ్ హ్యాండ్ వేసుకుంటే అసలు ఎంత మంచి లుక్ వస్తుంది చూడండి. నెక్ కూడా బాగుంటుంది. So neck part, next colour.
ఈ రెండు గోతాలు కదండి,
So ఎంత కలెక్షన్, చాలా చాలా హెవీ కలెక్షన్ అయితే ఉంది. సో ఇది హ్యాండ్ డిజైన్ చేసిన చాలా బాగా వచ్చింది.
ఈ రెండు గోతాలు
So neck,
ఇది కూడా
next shade pink shade అండి. సో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ పింక్. సో పింక్ మీద కూడా ఈ విధంగా హెవీగా వర్క్ అనేది వచ్చిందనమాట. So pink colour. So glass beads and బీడ్స్తో, వైట్ బీడ్స్ తోటి వర్క్ చేశారు.
మనం కంప్లైంట్ చేస్తే వాట్సాప్ లేదు, కాల్ చేయాలి.
సో కంప్లీట్ మగ్గం వర్క్.
రెస్పాండ్ అవ్వట్లేదుగా.
కాల్స్ మీరు ఆల్రెడీ చేశారు, అందుకే
అండ్ నెక్స్ట్ ఇది ఈ ఈ పీస్ మాత్రం స్పేస్ సిల్క్ మీద ఉంది.
వాళ్ళు అదేగా, వాళ్ళేమో సావు కొడుతున్నారు.
మనకి స్పేస్ సిల్క్ మీద ఉందన్నమాట. ఈ పీస్ మాత్రం స్పేస్ సిల్క్ మీద ఉంది.
అయితే ఎక్కడమ్మా ఇప్పుడు
ఓకే,
మనకి ఆహా, కంటైన్మెంట్ not respond అని వస్తుందండి.
నెక్స్ట్ కలెక్షన్ టిష్యూ పట్టు. ఇది మనకి టిష్యూ పట్టు మీద ఉంది. ఈ బ్లౌజ్ వచ్చేసి ఎంత హెవీ ఉంది చూడండి. సో దీన్ని మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్న హ్యాండ్కి ఎక్సలెంట్గా కనిపిస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్కి, సారీ ఎల్బో హ్యాండ్కి ఎంత హెవీగా చేశారు చూడండి.
అది రూమ్ తీసుకుని వచ్చారండి, రూమ్ అరవై
చాలా హెవీగా అయితే ఉంది వర్క్ అనేది. సో
అక్కడ దాకా మనయే.
టీ కొట్టిన వరకు మనని అరవై అయితే రాదు.
నెక్ పార్ట్ కూడా చాలా బాగుంది. అండ్ మంచి colour options, classy colour options అయితే ఉన్నాయి. చాలా క్లాసీ కలర్ ఆప్షన్స్ అండి.
అంతే అంతే.
సో ఇవి మనకి సిల్వర్ శారీస్ ఉంటాయి కదా, ఆ శారీస్కి కానీ డిజైనర్ శారీస్కి కానీ చాలా బాగుంటుంది అన్నమాట.
టూ హండ్రెడ్ మీదే ఉంది. అలాగే.
డిజైనర్ శారీస్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. సో నెక్స్ట్ కలర్, సో మంచి కలర్ ఆప్షన్ ఉంది. యాక్చువల్గా క్లాసీ కలర్ ఆప్షన్ ఎక్కువ మంది ఇలా అడుగుతున్నారు. సో ఇప్పుడు మనకి టిష్యూ పట్టులో అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. సో ఎంత హెవీగా వర్క్ అయితే చేసిందనమాట. చాలా షైనీగా కనిపిస్తుంది కదా. డిజైన్ అండి, హెవీ వర్క్లో మరో డిజైన్ అనమాట. సో మనకి ఈ విధంగా అయితే ఉంటుంది వర్క్. నెక్ మనకి హ్యాండ్ ఇది.
ఇప్పుడే
సో ఇది వచ్చేసి ఇంత హెవీగా హ్యాండ్ అయితే ఉంటుంది.
పర్లేదు.
సో స్టిచ్ చేయించుకున్న మంచి లుక్ అయితే వస్తుందండి. పట్టు ఇది వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్, స్టిచ్ చేయించుకున్న హ్యాండ్ మంచి లుక్ అయితే వస్తుంది. అండ్ నెక్ పార్ట్ కూడా బాగుంటుంది. నెక్ పార్ట్ బాగుంది, ఇది చాలా బాగుంది neck part.
అయ్యా వస్తానే ఉన్నాడు, ఆయనే ఉంటాడంట.
So neck part మంచి నెక్ పార్ట్ అయితే ఇచ్చారు. Next wine colour, dark wine colour.
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు.
సో ఎంత హెవీ వర్క్, చాలా హెవీగా ఉంది వర్క్. నెక్ పార్ట్ కూడా చాలా బాగా వచ్చింది కదా. And next royal blue, royal blue colour, royal blue.
మీ పైన
So ఈ విధంగా royal blue and neck part. Next navy blue, navy blue colour, neck part. Next like కొంచెం పింక్ షేడ్ ఉంటుంది కదా, సో ఆ కలర్ మీకు కనిపిస్తున్న కలర్ ఎగ్జాక్ట్గా. So neck part. So కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. సో ఎందుకంటే చాలామంది మిస్ అవుతున్నారు, బట్ మళ్ళీ వర్క్ చేయించాలి కాబట్టి లేట్ అవుతుంది.
ఇచ్చారు కదా లాస్ట్ టైం.
డెఫినెట్గా అయితే తీసుకురావడం జరుగుతుంది. సో వర్క్ అవ్వాలి కదా, వర్క్ అయ్యాక తీసుకురావడం జరుగుతుంది అనమాట.
మళ్ళీ సాయంత్రం
నెక్స్ట్ సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్ ఉందండి, హెవీగా ఉన్నాయి వర్క్స్ కూడా మనకి సింపుల్గా కాకుండా హెవీగా ఉన్నాయి అన్నీ.
తర్వాత ఫోన్ చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. సో మనకి హ్యాండ్ అయితే అందరికీ గుర్తుంది కదా, విత్ నెట్తో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి నెట్తో ఉంటుంది. సో వర్క్ మనకి ఈ విధంగా వస్తుంది. Hand and back neck. So ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్ అయితే వస్తుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. So blue net netted fabric మిడిల్లో మనకి ఇది నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వచ్చింది. పట్టుకి ఇక్కడ మనకి నెట్ ఇచ్చాము. సో యాక్చువల్గా సేమ్ బ్లౌజ్ నాకు కూడా ఉంది. సో సేమ్ డిజైన్ బ్లౌజ్ అనమాట. పట్టు శారీ మీద చేయించుకున్నా నేను అప్పుడు, ఆల్మోస్ట్ త్రీ అబోనే అయింది. సో ఇది కూడా నెట్ మీద అనమాట, పట్టు ఫ్యాబ్రిక్ నెట్ పైన వచ్చింది. So next red.
మీ సిస్టర్ ఎక్కడ ఉన్నారు?
So check చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. రీజనబుల్ ప్రైజెస్లో పెట్టాము. నెక్స్ట్ ఇది టిష్యూ పట్టు మీద వచ్చింది. ఇది ఇది ఒకటి టిష్యూ పట్టు, navy blue. So neck part. Next వచ్చేసి ఇది పట్టు.
సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి, చాలా చాలా బాగున్నాయి. Neck part, next wine colour,
ఇరవై తొమ్మిది వచ్చింది. ఇరవై రెండు.
wine colour. So neck. Next పట్టు మీద మరో డిజైన్ అండి. సో నెక్ అయితే మనకి ఈ విధంగా గ్రాండ్గా వచ్చింది. సో ఫుల్ గ్రాండ్గా నెక్, హ్యాండ్, సారీ అది హ్యాండ్, ఇది నెక్. సో ఇది హ్యాండ్ అనమాట, హెవీగా హ్యాండ్ వచ్చింది. నెక్స్ట్ పింక్, సో ఫుల్ గ్రాండ్గా pink neck part. Next wine, dark wine పట్టు మీద. సో ఇదంతా మనకి పట్టు మీద వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ హెవీ వర్క్ వచ్చింది. ఎంత బీడ్స్తో ఎంత బాగా వర్క్ చేస్తుంది కదా. నెక్ చూద్దాము. నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంది డబుల్ లైన్తో. Next piece butterflies, space silk మీద బటర్ఫ్లైస్. సో నెక్స్ట్ ఇది మనకి సింగిల్ పీస్ అండి. సింగిల్ పీస్ స్ప్రింగ్ వర్క్ ఉంటుంది కదా, యాక్చువల్లీ ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ, స్ప్రింగ్ వర్క్ చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మగ్గం వర్క్ కంప్లీట్, స్ప్రింగ్ వర్క్ వచ్చింది. హ్యాండ్ ఇది hand hand part spring work ఉంటుంది కదా అది. ప్లస్ ఇది నెక్ అయితే చాలా గ్రాండ్గా వస్తుంది, మొత్తం స్ప్రింగ్ వర్క్. సో ఈ విధంగా నెక్ అయితే వచ్చింది. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.